ఈ రోజు మరి వైసీపీ ఎలాగైతే ప్రవర్తిస్తుందంటే ఎన్నికల ముందు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటూ పదకొండు సీట్లకు పరిమితం మరి ఈ రోజు ఫేక్ ప్రచారాలకు పరిమితం అయిపోయారు ఎందుకంటే పొద్దున లేసినప్పుడు నుంచి రాత్రి పడుకునేంత వరకు సాక్షి న్యూస్ లో ఒక ఫేక్ ప్రచారము మొదలవుతుందే తప్ప ఇంకేమీ లేదు గత ఐదు సంవత్సరాలుగా సాక్షి న్యూస్ వేసి వేసి ప్రజలు ఎందుకంటే పల్లెలలో అందు వేరే ఛానల్ లేదు ఒక సాక్షి న్యూస్ సాక్షి పేపరు తప్ప అది చూసి చూసి మీ కొంపను ముంచింది అంటే ఆ సాక్షి న్యూస్ చూసినందుకే మరి కుక్క తోక వంకర అని అంటారు కుక్క తోక వంకర కన్నా మన జగన్మోహన్ రెడ్డి గారి తోక ఇంకా వంకరగా మారినట్టుంది మరి ఎట్లా అయిపోయిందంటే అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతుంది ఈ రెండు నెలలలోనే అన్నా క్యాంటీన్ మొదలు పెట్టాం పేదవాడికి ఒక అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ని కూడా వీళ్ళు కామెంట్లు చేస్తూ శుభ్రత గురించి కామెంట్లు చేస్తూ మరి ఐదు సంవత్సరాల నుండి వీళ్ళు ఏమైనా మంచి చేశారా అంటే లేదు ఇప్పుడు మంచి చేస్తున్నారు అంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు అలాగే టిటిడి ఏదైతే ఉందో అది తెలంగాణ వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి తిరుపతి లేదంటే ఇలా అమ్మకు వందనం కార్యక్రమము ఏదైతే ఉందో ఇంకా మనం రెవ్యూ కి కూడా రాలేదు రెవ్యూ చేస్తున్నాము ఇప్పుడు మీటింగ్ అందుకే జరుగుతుంది అప్పుడే సాక్షి న్యూస్ లో మరి భారతి రెడ్డి గారు ఉన్నారు భారతి రెడ్డి గారు సాక్షి ఏమంటారు సత్యమేవ జయతే అని రాసుకున్నారు సాక్షి న్యూస్ లో సత్యమేవ జయతే కాదు భారతి రెడ్డి గారు అసత్యమేవ జయతే అని మీరు క్యాప్షన్ మార్చుకుంటే బాగుంటుంది